ఫ్రెండ్స్, అన్ని గొర్రెల మందే చూడండి సార్, సుమారుగా ఉంటాయి. వెయిట్, లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది ఒక్కోటి? వెయిట్ వెయిట్
హైటా?
హైటు వెయిట్
వెయిట్ అంటే తెలప.
బరువు
బరువు బాగానే ఉంటావు, నలభై ఐదు యాభై.
నలభై ఐదు యాభై వరకు వస్తాయి. ఏమన్నా ఖరీదుకి ఏమన్నా అమ్మితరా ఈ వారంలో? ఏమన్నా ఏం అమ్మలేరు. సరే ఓకే ఫ్రెండ్స్, అమ్మలేదంట. హాయ్ ఫ్రెండ్స్, మరి మా Hemant bulls లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతాను ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని like, share and subscribe.
ఇట్లా
Hi hello friends, మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇవి సుమారుగా ఎన్ని ఉంటాయి? ఇవి
ఐదు వందలు.
ఐదు వందలు ఉన్నాయా ఇవి?
ఇవి ఐదు వందలు కుప్పసి వెయ్యి,
మరి ఇవి
ఇవి ఒక రెండు వందలు.
మూడు వందల యాభై మొత్తము ఫ్రెండ్స్. మరి యా ఊరు ఇవి?
మరువని ఎత్తు
హెచ్ మురవాణి గ్రామం. ఇట్లా వీళ్ళు వలస వస్తారన్నమాట. ప్రతి ఒక్క పొలాలకి ఇక్కడ ఆపుతారు. మంత్రాలయం సైడ్ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అందరూ ఒక నాలుగైదు మంది బ్యాచ్.
గొంటాయి మనుమడు
గొంటాయి మనముడు మురవని. ఏం ఫ్రెండ్స్,
అర్జున్ అర్జున్ భోజప్ప కొడుకు.
అర్జున్ భోజాపు కొడుకు. మరి ఇక్కడ సరాబ్లో కొన్ని ఉన్నాయి ఇక్కడ.
సరే ప్లేయర్ బాను.
ఏం ఫ్రెండ్స్, మరి రఘువీర్వి అలాగే అక్కడ ముందుకి
ఫోటోలువే. ఫోటోలు ఫోటోలువే.
వాడిని తీయప్ప ఫస్ట్, వాడిని తీ, వాడు ఉరుకొస్తాడు.
రైట్. ఇక్కడ చేనులో ఆపుతారు కదా, ఎంత ఇస్తారు మీకు ఆప ఆప ఆపినందుకు?
పదహైదు వందలు ఇస్తారు.
పదహైదు వందలు. మరి భోజనాలు ఏమైనా పెడతారా?
భోజనాలు లేదు, కింటం బియ్యం ఇస్తారు.
తింటాం బియ్యం. ఓకే. ఇప్పుడు రాత్రి ఇక్కడే పడు పడుకుంటారా?
రోజు పదహైదు చీరలు బియ్యము. ఇక్కడే పండుకుంటాము రాత్రి ఇక్కడే రోజు పదహైదు చీరలు.
రైట్. హాయ్ ఫ్రెండ్స్, మరి హెచ్ మురవని పెదకడూరు మండలం, వీరు మొత్తం మంత్రాలయం సైడ్ వచ్చారన్నమాట వలస. ఇక్కడ మేత కోసము, మేకలకి పొట్టేళ్ళకి మేత కోసం రావడం జరిగింది. మరి మీ పేర్లు, మీ ఇంటర్వ్యూ చేస్తున్నాము, మీ పేర్లు చెప్పండి.
రఘువీర,
రఘువీర,
రాముడు సొంత
రాముడు, రైట్. నీ పేరునా?
జనార్దన్.
నీ పేరమ్మా?
జనార్దన్.
జనార్దనం. ఏం ఫ్రెండ్స్, మరి వీళ్ళు పెద్దకడబూరు మండలం మురవని హెచ్ మురవని గ్రామం నుంచి ఇక్కడ మంత్రాలయం రూట్లో పొలాల్లో ఆపుతారన్నమాట. వీళ్ళు ఆపినందుకు గాను ఒక రోజుకి పదహైదు వందలు, పొలాల్లో పచ్చేర్లు బియ్యం ఇస్తారన్నమాట.
పదహైదు వందలు పది చీరలు బియ్యము,
వీళ్ళు సుమారు ఎన్ని ఉంటాయి ఒక మీకు?
వెయ్యి వెయ్యి
పదకొండు వందలు.
పదకొండు వందలు వెయ్యి వరకు ఉన్నాయంట.
వెయ్యి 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 పక్కా వెయ్యి.
ఏం ఫ్రెండ్స్, చూశారు కదా, అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్, మరి ఇటు సైడ్ అంతా ఉన్నాయి కదా,
గుంతకాడ గుంతకాడ
అక్కడ ఒక బ్యాచ్ ఉందన్నమాట. ఏం ఫ్రెండ్స్, నీళ్ళు కూడా లేవు వీటికి, మేకలకు కూడా మేతలు లేవు సరిగా పాపం. ఓకే
సంవత్సరాల నుండి ఒకే కుప్పగా ఆపుతున్నాము.
ఫ్రెండ్స్, మా Hemant bulls లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి.
చేస్తాం.
Hemant bulls,
follow చేయండి అబ్బా దొర,
ఫాలో చేయండి అబ్బో.
Hemant bulls, Hemant bulls
follow చేయండి అబ్బా,
Hemant bulls follow చేయండి అబ్బో.
like చేయండి. రైట్.
ఫాలో చేయండి అయ్యా దొర.
అండి.
ఇట్లానుగా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫాలో చేయండి అబ్బా దొరా.
అబ్బా దొరా.